బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని, అందుకు కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకురావాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లే డిమాండ్ చేశారు. శుక్రవారం రోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో సిపిఎం పార్టీ జిల్లా స్థాయి సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఎన్నికల కమిషన్ను అడ్డుపెట్టుకుని దొంగ ఓట్లతో అధికారంలోకి వచ్చే కుట్ర జరుగుతుందన్నారు. అరవై ఐదు లక్షల దొంగ ఓట్లు నమోదు కావడానికి కారణం ఎవరని ప్రశ్నించారు. సిబిఐ, ఈడీ, ఎన్నికల కమిషన్, న్యాయస్థానాలు తదితర రాజ్యాంగ సంస్థలను కేంద్ర ప్రభుత్వం అధినేతలు తమ రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటున్నారని ఆయన విమర్శించారు.
తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని, అందుకోసం చట్టం చేయాలని, అది నైన్త్ షెడ్యూల్లో పెట్టాలనేటటువంటి డిమాండ్ను సిపిఎం రాష్ట్ర కమిటీ సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కులగణన నిర్వహించి ఏ కులాల జనాభా ఎంత ఉందో వివరాలు తీసిన తర్వాత బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు చేయాలని చెప్పి బిల్లును తీసుకొచ్చి పార్లమెంటుకు పంపిస్తే ఇప్పటి వరకు వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. రాష్ట్రపతి కూడా వాటిని అనుమతించడానికి నిరాకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే రాష్ట్రంలోనే ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ దగ్గరికి పంపిస్తే గవర్నర్ మళ్ళీ కేంద్రానికి పంపించి ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలును అడ్డుకుంటున్నారు. దీని ఫలితంగా స్థానిక సంస్థల ఎన్నికలు ఆలస్యం అవుతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు ఆలస్యం కావడం వల్ల ప్రతి సంవత్సరం వేల కోట్లు, పదకొండు వేల కోట్లకు పైగా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కూడా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు చేయాలనేది శాసనసభలో అన్ని పార్టీలు సమర్థించిన తర్వాత ఇప్పుడు బీజేపీ వ్యతిరేకిస్తుంది. బీజేపీ ముందు నుంచి కూడా బీసీలకు నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకం. ఆనాడు విపి సింగ్ ఆధ్వర్యంలో మండల కమిషన్ తీసుకొచ్చి రిజర్వేషన్స్ తీసుకొస్తే అప్పుడు కమండల్ పేరుతో ఈ ఉద్యమాన్ని అంతా కూడా పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నం ఆనాడు కూడా బీజేపీ చేసి రిజర్వేషన్లకు అడ్డుపడింది. ఇప్పుడు కూడా ఆ రకంగానే అడ్డుపడుతుంది. బీసీల రిజర్వేషన్లో ముస్లింలను అందులో ఉంచకూడదు, తొలగించాలని చెప్పి అక్రమ పద్ధతుల్లో చర్చపడుతుంది. రిజర్వేషన్స్ అనేది ఇది మతం ఆధారంగా ఇస్తున్నది కాదు, వెనకబడ్డ తరగతులు కాబట్టి రిజర్వేషన్స్ ఇస్తున్నారు. ఈ వెనకబడ్డ తరగతుల్లో ముస్లింలు కూడా ఉన్నారు, అట్లాగే ఇతర బి హిందూ మతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, ఇతర మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా వెనకబడ్డ తరగతుల్లో ఉన్నారు. వాళ్ళకి ఈ రిజర్వేషన్స్ ని అమలు చేయాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ముస్లింలలో కూడా రిజర్వేషన్స్ ఎవరికి అమలు అవుతాయి? దూదేకుల వాళ్ళు, పాకి పని చేసేవాళ్ళు, అట్లాగే అత్తరు సాయిబులు, అత్తరు అమ్ముకొని బ్రతికేటటువంటి వాళ్ళు, రాళ్ళు కొట్టుకొని బతికేటటువంటి వాళ్ళు, రోడ్ల మీద చిన్న చిన్న వృత్తులు చేసుకొని బ్రతుకుతున్నటువంటి పేదలు, నిరుపేదలు, ఇల్లు లేనటువంటి వాళ్ళు, భూమి లేనటువంటి వాళ్ళు, విద్య లేనటువంటి వాళ్ళు, ఉద్యోగ అవకాశాలు లేకుండా, ఉపాధి అవకాశాలు లేకుండా రెక్కల కష్టం మీద ఆధారపడుతున్నటువంటి ఆ వెనకబడ్డ తరగతులు వాళ్ళు మతం ఇస్లాం స్వీకరించిందనే పేరుతో ఈ రిజర్వేషన్సే కుదరదు, ఇది మతం పేరుతో రిజర్వేషన్స్ ఎట్టిస్తామని చెప్పి అడ్డుపడుతున్నారు. మరి అదే విధంగా ఈ ముస్ ఈ వెనకబడ్డ తరగతులు ఇస్లాం స్వీకరించారు కాబట్టి వీళ్ళకి రిజర్వేషన్స్ వద్దంటే అప్పుడు వెనకబడ్డ తరగతులు హిందూ మతాన్ని కూడా స్వీకరించారు కాబట్టి హిందూ మతం స్వీకరించినందుకు ఆ తరగతులకు రిజర్వేషన్స్ వద్దంటారా? లేదా బౌద్ధ మతము, క్రిస్టియన్ మతం, ఇంకో మతం కూడా స్వీకరించారు కాబట్టి వాళ్ళకంతా కూడా రిజర్వేషన్స్ వద్దంటారా? అసలు ఏ మతం స్వీకరించకుండా ఉండే వాళ్ళకు మాత్రమే రిజర్వేషన్స్ అనే పద్ధతి అయితే అప్పుడు ఇస్లాంలకు వర్తిస్తుంది. అది ఇస్లాం మతానికైనా, హిందూ మతానికైనా, క్రిస్టియన్ మతానికైనా, బౌద్ధ మతానికైనా ఏ మతంతో సంబంధం లేని వెనకబడిన తరగతులు అంటే ఇంకెవరు ఉంటారు? అటువంటి పద్ధతుల్లో ఈ రిజర్వేషన్స్ ని నిర్వీర్యం చేసేటట్టుగా బీసీలకు సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా బీజేపీ వ్యవహరిస్తుంది. వాళ్ళకు మొత్తం కుల ఘర్షణలు జరగాల, కుల వైరుధ్యాలు కావాలా. అలాంటి దానికి ఉపయోగించుకొని మతోన్మాదాన్ని పెంచి మతరాజ్యం పేరుతో కార్పొరేట్ సంస్థల దోపిడీకి అనుకూలంగా వ్యవహరించాలనేటటువంటి దానికి ఈ సామాజిక న్యాయ పోరాటాలు ఆటంకం అవుతాయి, వర్గ పోరాటాలు ఆటంకం అవుతాయి. అందుకనే వర్గ పోరాటాలకు, సామాజిక న్యాయ పోరాటాలకు బీజేపీ వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. ప్రజలు అర్థం చేసుకోవాలా, బీజేపీని ఇప్పటికైనా అది బీసీలకు కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు, మహిళలకు, అణగారిన తరగతులకు, అట్లాగే శ్రామిక వర్గాలకు వ్యతిరేకమైనటువంటి పార్టీ. ప్రజలు దాన్ని దూరం చేయాల్సిన అవసరం ఉంది, దాన్ని గద్దె దించాల్సిన అవసరం ఉంది. అట్లాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కోసం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే రాష్ట్రం నుంచి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉన్నారు. మరి వెనకబడ్డ తరగతులకు రిజర్వేషన్స్ కు కేంద్రం అడ్డుపడుతుంటే ప్రజలు ఓట్లేసి ఎన్నుకున్నటువంటి ఈ ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నట్టుగా? కేంద్రంలో వాళ్ళే అధికారులు ఉన్నారు కదా, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి దీన్ని అమలు చేసేందుకు ఎందుకు చర్య తీసుకోరు? ఆ రకంగా ఎందుకు అడ్డుపడుతున్నారు? అలాంటి అడ్డుపడే వాళ్ళు ఉంటే ప్రజా పార్టీకి రాజ ప్రభు ప్రభుత్వానికి కేంద్ర మంత్రులుగా రాజీనామా చేయండి. రాజీనామా చేసి, ఎందుకంటే ప్రజలు మోసం చేసి ఎన్నుకోబడ్డారు మీరు. ఇప్పుడు దానికి ప్రజలకు వ్యతిరేకంగా ఉంటే మీరు న్యాయబద్ధంగా రాజీనామా చేయండి. ఆ తర్వాత మేము బీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకం అని చెప్పి ఎన్నికల్లో పోటీ చేయండి. అప్పుడు మీకు తగిన గుణపాఠం చెప్తారు ప్రజలు. ఎవరు సామాజిక న్యాయానికి అనుకూలమో ఎవరు వ్యతిరేకమో ప్రజలు తేల్చుకుంటారు. అందుకని బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలుకు చర్యలు తీసుకోవాలా. ఆ రకంగా సాధ్యం కాకపోతే రాజీనామా చేసి ఇంట్లో కూర్చోవాలని చెప్పి సిపిఎం పార్టీగా వాళ్ళని హెచ్చరిస్తున్నాం.